T E T practice bits previous year. మొదటి ప్రశ్న, నూతిలో గొంతుకులు రచయిత ఎవరు క్రింది వానిలో? నూతిలో గొంతుకులు రచయిత ఆలూరి బైరాగి. ఆలూరి బైరాగి. తర్వాత ప్రశ్న, రాము చీమ తేనెటీగ పాత్రలు గల పా పాత్రలు గల కథ క్రింది వానిలో. రాము చీమ తేనెటీగ పాత్రలు గల కథ పరివర్తన. పాఠ్యాంశాలు కూడా బాగా చదవాల్సి ఉంటుంది. తర్వాత ప్రశ్న, పాప పుణ్యములనే అర్థంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. అన్యం పుణ్యం అనే జాతీయాన్ని ఉపయోగిస్తారు. పాప పుణ్యములనే అర్థంలో ఏ జాతీయాన్ని ఉపయోగిస్తారంటే అన్యం పుణ్యం. తర్వాత ప్రశ్న, అర్థాలను సరైన పదాలతో జతపరచండి క్రింది వానిలో. Fourth option correct answer. నెమ్మి అంటే ప్రేమ అని అర్థము, అదేవిధంగా పస్తు అంటే ఉపవాసం అని అర్థము, అదేవిధంగా పొలతి అంటే స్త్రీ అని అర్థము, అదేవిధంగా లేసు అంటే అర్థం సులభమని అర్థం. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, కందుకూరి వీరేశలింగం పంతులు గారి యొక్క బిరుదు ఏమిటి క్రింది వానిలో? గద్య తిక్కన అనే బిరుదు ఉంది కందుకూరి వీరేశలింగం పంతులు గారికి, గద్య తిక్కన. తర్వాత ప్రశ్న, ఇల్లు వాకిలితో కదులుతూ ఉంటుంది, వెళ్ళి చూడబోతే తలుపు మూసుకుంటుంది. ఈ పొడుపుకు విడుపేమిటి? నత్త. తర్వాత ప్రశ్న, రాత్రి అనే పదానికి పర్యాయ పదాలు ఏమిటి క్రింది వానిలో? రాత్రి అనే పదానికి పర్యాయ పదాలు క్రింది వానిలో. విభావరి యామిని అని అర్థం. విభావరి యామిని. తర్వాత ప్రశ్న, జనని అనే పదానికి అర్థాలు నానార్థాలు. జనని అనే పదానికి నానార్థాలు ఏమిటి క్రింది వానిలో? తల్లి దయ. తల్లి దయ. తర్వాత ప్రశ్న, ఈ క్రింది ప్రవచనాల్లో సత్యాలను గుర్తించండి. First option correct answer. Penneti పాట, జయగీతం అనేవి పాట ప్రక్రియకు చెందినవి. అదేవిధంగా పరివర్తన, గోపాల్ తెలివి అనేవి కథా ప్రక్రియకు చెందినవి. తర్వాత ప్రశ్న, సరళాదేశ సంధిలో ఆదేశ సరళానికి ముందున్న ధృతానికి విభాషగా వచ్చేవి? బిందు సంశ్లేషణలు.
తర్వాత ప్రశ్న, మనం అనే సర్వనామానికి ద్వితీయ విభక్తి రూపం మనల్ని. తర్వాత ప్రశ్న, రాష్ట్రం పదంలో ఇష్ట్రాలోని వర్ణ సంయోగ క్రమాన్ని గుర్తించండి క్రింది వానిలో. Second option correct answer, is plus at plus er plus ఆ. తర్వాత ప్రశ్న, పొట్టకూడు ఏ సమాసం? పొట్టకూడు చతుర్థి తత్పురుష సమాసం పొట్టకూడు అనేది. తర్వాత ప్రశ్న, లింగ వచన విభక్తులు లేని పదాలను గుర్తించండి క్రింది వానిలో. ఆహా ఓహో. లింగ వచన విభక్తులు లేని పదాలు ఏవంటే ఆహా ఓహో. తర్వాత ప్రశ్న, ఊ ఊ ప ఫ భ భ అనేవి ఓష్ట్యాలు. తర్వాత ప్రశ్న, ఛందస్సులో గురువులకు సంబంధించి సత్యాలను గుర్తించండి క్రింది వానిలో. ఆయిలు కరెక్ట్. పొల్లు హల్లుతో కూడిన అక్షరాలు, అదేవిధంగా విసర్గ కలిగిన అక్షరాలు. తర్వాత ప్రశ్న, వెళ్ళి అనే క్రియకు శత్రార్థం. వెళ్ళి అనే క్రియకు శత్రార్థం క్రింది వానిలో వెళ్తూ. తర్వాత ప్రశ్న, ఒక భాష ధ్వనులను భిన్న భిన్నంగా కూర్చడం వలన అసంఖ్యాక పదాలను సృష్టిస్తుంది. ఇది ఈ రకమైన భాషా లక్షణం. ద్వివిధ నిర్మాణం. తర్వాత ప్రశ్న, శ్రీనాథుని బిరుదు సహజ పండితుడు అన్నది ఈ దోషం. భావదోషం. తర్వాత ప్రశ్న, పూర్వజ్ఞాన పరిశీలన ఈ సోపానికి ఈ సోపానానికి ఉపసోపానం. పూర్వజ్ఞాన పరిశీలన అనేది ప్రవేశింకి ఉపసోపానం. తర్వాత ప్రశ్న, ప్రతి పదానికి అర్థం చెబుతూ వివరణ ఇస్తూ పదస్వరూప స్వభావాల్ని విడమరిచి చెప్పే బోధనా పద్ధతి పద్య బోధనా పద్ధతి ఖండ పద్ధతి. ప్రతి పదానికి అర్థం చెబుతూ వివరణ ఇస్తూ పదస్వరూప స్వభావాల్ని విడమరిచి చెప్పే పద్య బోధన పద్య బోధనా పద్ధతి ఏదంటే ఖండ పద్ధతి. తర్వాత ప్రశ్న, విద్యార్థులు సవర్ణ దీర్ఘ సంధి ఏర్పడే విధానాన్ని గుర్తిస్తారు అన్నది ఈ లక్ష్యం. వివృత లక్ష్యం. ఇది వివృత లక్ష్యం. తర్వాత ప్రశ్న, బోధనకు ముందే నిర్వహించే నికస పూర్వ నికస. బోధనకు ముందు నిర్వహించే నికస ఏదంటే పూర్వ నికస.
తర్వాయి ప్రశ్న, ఢిల్లీ వద్దు రాజు వద్దు అమ్మ మాటే వింటా అమ్మ మాటే వింటా ఉండదు నాకే తంట అని పాడుకుంటూ ఇల్లుని చేరింది క్రింది వానిలో. మేక. పాఠ్యాంశాలు అయితే మనం ఇవి రాయగలుగుతాం. తర్వాయి ప్రశ్న, హోరు హోరున రోదలు విను వీధముట్ట హోయిలుగా మా ఏరు ప్రవహించుతుంది అని మా ఊరి ఏరు గురించి రాసిన కవి క్రింది వానిలో. మధురాంతకం రాజారాం. మధురాంతకం రాజారాం. తర్వాత ప్రశ్న, కథా సరిత్సాగరమున దీపకర్ణి మీద మరొక రాజు చరిత్ర వర్ణితమైనది. ఇతడు దక్షిణాపథము నేలుచుండినని చెప్పబడినది. దీపకర్ణ దీపకర్ణి సంతాన విహీనుడై యుండును. ఒకనాడతరణ్యమును వేటకు బోయెను. అక్కడ సాతుడను సాతుడను యక్షుడు సింహ పరాక్రమణ గల యొక్క బాలుని దీపకర్ణికి పెంచుకోమని అప్పగించెను. ఆ బాలుడే తర్వాత ప్రసిద్ధుడైన శాతవాహనుడు. గద్యం ఆధారంగా దీపకర్ణిని గురించి అసత్యాన్ని గుర్తించండి. గద్యం ఆధారంగా దీపకర్ణిని గురించిన అసత్యవాక్యం ఏంటంటే వీరి ప్రస్తావన గాథా సప్తశతిలో ఉంది. ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవి. సంతాన విహీనుడు, దక్షిణాపథరాజు, ఇతని పెంపుడు కుమారుడే శాతవాహనుడు. తర్వాత ప్రశ్న, వరి పంట లేని యూరును దొరయుండని యూరు తోడు దొరకని తెరువున్ ధరను బతిలేని గృహమును నరయముగా రుద్రభూమి ఎనుదగు సుమతి. పై పద్యం ఆధారంగా అధికారం లేని గ్రామం దీనితో సమానం? శ్మశానంతో సమానం. ఇవి కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్. Thank you.